Sir, Chandrababu గారిది ఇన్నర్ రింగ్ రోడ్ సంబంధించి లిక్కర్ స్కామ్ సంబంధించి ముందస్తు బెయిల్కి అప్లై చేసుకున్నారు కదా, మరి వాటి స్టేటస్ ఏంటి? బెయిల్ ఏమన్నా దొరికిందా? ముందస్తు బెయిల్ లేదా సార్? అసలు ఏంటి జరుగుతుంది సార్?
యా ఇప్పుడు నిజానికి అది పెద్ద ఊరట అని చెప్పాలి చంద్రబాబుకి. ఎందుకంటే వరుసగా చంద్రబాబు మీద కేసులు పెట్టుకుంటూ వెళ్ళారు. అందులో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయనకి ఆల్రెడీ రెగ్యులర్ బెయిల్ వచ్చింది. దాంట్లోనే ఆయన అరెస్ట్ చే అరెస్ట్ అయ్యి యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు. అది ఇప్పుడు స్క్వాష్ పిటిషన్ అయితే పెండింగ్లో పడింది. అది ఎప్పుడు తీర్పు వస్తుందో సుప్రీంకోర్టులో ఇప్పుడిప్పుడే చెప్పే పరిస్థితి కూడా లేదు. చంద్రబాబు కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా అవసరం కూడా లేదు అది. ఎందుకంటే ఆయనకి వీటన్నిటిలో ఈరోజు ముందస్తు బెయిల్ వచ్చేసింది. ఒకటి I R ring road, inner ring road I R R అంటారు. రెండవదేమో లిక్కర్ కేసు, మూడోదేమో ఇసుక కుంభకోణం. ఈ మూడుకు సంబంధించిన ఆయన వేశారు, అందులో వచ్చేసింది ఆయనకి. కాబట్టి ఒక రకమైన ఊరట అనేది చెప్పచ్చు. ముందస్తు బెయిల్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసే పరిస్థితి ఉండదు. రెండోది ఓవరాల్ ఇది కూడా ఆయన మళ్ళీ అరెస్ట్ చేసే దానికి జగన్ పూనుకుంటాడనేది కూడా డౌట్ఫుల్లే. ఎందుకంటే ఎలక్షన్లు ఎక్కువ రోజులు లేదు, ఇప్పుడు మళ్ళీ అరెస్ట్ చేసి అనవసరంగా సింపతి పెరిగి ఆయనకి అని ఎందుకనేది అనుకోవచ్చు. అంటే ఒకసారి అరెస్ట్ చేసి చూశారు, రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటని. దాదాపు ఒక రెండు నెలలు అయితే ఆయన్ని రెండు నెలల పైన ఆయన్ని దూరం చేయగలిగారు. దాని తర్వాత ఆయన మళ్ళీ జనాల్లో విస్తృతంగా తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఉమ్మడిగా కూడా పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి కూడా సభలు ప్లాన్ చేసుకుంటున్నారు. రెండో సంక్రాంతి తర్వాత అభ్యర్థులను కూడా ప్రకటించబోతున్నారు. సో ఈ నేపథ్యంలో చంద్రబాబుని జైల్లో పెట్టే సాహసం జగన్ చేయకపోవచ్చు. ఏదేమైనా ఆయనకి లీగల్గా కూడా బ్యాటిల్స్ చేసుకుంటూ వచ్చాడు చంద్రబాబు. ఓవరాల్గా తనకి ప్రతికూలంగా ఉన్న అంశాలని మళ్ళీ తనకు అనుకూలంగా మార్చుకోగలిగాడు. దానికి తగిన లీగల్ టీమును పెట్టుకోవడం, ముఖ్యంగా ఆయన చేసిన ప్లాన్ ఏంటంటే ఆయన కన్ నంద్యాలలో అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు ప్రత్యేక ఫ్లైట్లో తీసుకొస్తామంటే ఒప్పుకోకుండా ల్యాండ్ మార్గంలో రావడం, అది ఆయన చేసిన స్ట్రాటజిక్ తెలివైన పని. ఎందుకంటే దానివల్ల ఆయనకి రెండు రకాల ప్రయోజనాలు. ఒకటి, జనంలో కొంత వ్యతిరేకత వస్తే ఎక్కడికక్కడ జనం రోడ్ల మీదకి వస్తారు తన కోసం, తను వచ్చే రూట్లో అనేది ఒకటి. రెండోది, టైము ఇమీడియట్గా మనల్ని కోర్టుకు పెట్టరు, కోర్టు జైలుకి పెడుతుంది. కాబట్టి టైం దొరికితే మనం ఇమీ మన అడ్వకేట్ని ఢిల్లీ నుంచి పిలిపించడానికి టైము. సో ఈ లోపల ఆయన్ను సిద్ధార్థ లూథ్రాను అక్కడి నుంచి పిలిపించగలిగారు. సో తను వచ్చిన తర్వాత తను అక్కడి నుంచి ఫైట్ చేసుకుంటూ వచ్చారు. బట్ వాళ్ళకి అప్పట్లో ప్రతికూలంగా ఉన్నాయి అన్ని పరిస్థితులు, కోర్టులో కానీ బయట కానీ. దాని తర్వాత మెల్లమెల్లగా వాళ్ళు కంట్రోల్లోకి వచ్చినట్టు కనపడుతుంది. వన్స్ కంట్రోల్లోకి వచ్చినాక ఇంకా చంద్రబాబుని లీగల్గా ఎవరు కూడా డీల్ చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆయనకి లీగల్ టీం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ముందు నుంచి కూడా ఆయనకి ఈ లీగల్ ప్రాసెస్ మీద విపరీతమైన కమాండ్ ఉంది చంద్రబాబుకి. అంటే కోర్టులు కావచ్చు, బెయిల్స్ విషయంలో కావచ్చు, అడ్వకేట్స్ ఎలా డీల్ చేయాలి, ఎట్లా ఆర్గనైజ్ చేయాలి, ఇదంతా very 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 well organized. దేశంలోనే the best legal team ఉన్న పొలిటికల్ పార్టీ తెలుగుదేశం అని చెబుతారు. సో మొన్న కూడా మనం చూసాం అది. అయినప్పటికి కూడా ఆయనకి కొన్ని రకాల ఇబ్బందుల వల్ల యాభై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చింది. నిజానికి ఆ కేసులో యాభై మూడు రోజులు ఉండాల్సిన పరిస్థితి లేదు. దాని అదేమి అత్యంత భయంకరమైనది కాదు. అది ఒక మనీ మిస్యూజ్ అయిందనే కేసు తప్ప అది కామన్గా ఏ పొలిటీషియన్ చేయని పరిస్థితి ఏం లేదు, అందరూ చేస్తారు. ఈయన ఈ ఆ టైంలో ఈయన దొరికిపోయినట్టుగా, దొరికిపోవడం అంటే లీగల్ సిస్టమ్కి దొరికిపోయాడు, ఏదో నేరం చేసి దొరికిపోయాడని కాదు. సో ఈ క్రమంలో ఆయన జైల్లో ఉండాల్సిన పరిస్థితి లైఫ్లో ఆయన కూడా ఎప్పుడు ఊహించుండరు. ఆయన కానీ ఏమాత్రం ఇది జరుగుతుంది అనుకుంటుంటే ముందే లీగల్ టీంతో ఈ ముందస్తు బెయిల్కి రెడీ చేసుకోవడం ఇవన్నీ అనుకుని చేస్తుండేవాడు. ఆయన అప్పుడు కూడా ఏమనుకున్నారు, అరెస్ట్ అంటే అంగళ్ళు కేసు అనే అనుకున్నారు, ఈ కేసులో ఇరికిస్తారని ఆయన కూడా అనుకోలేదు. ఆ రకంగా జగ జగన్ చాలా పకడ్బందీగానే ప్లాన్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే జాగ్రత్తగా డీల్ చేసి ఎక్కడ లీకేజ్ లేకుండా చేయగలిగారు. అంటే ఒక సర్ప్రైజ్ అటాక్ అంటారు, అట్లాంటి యుద్ధంలో సర్ప్రైజ్ అటాక్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్. అంటే శత్రువు ఏమరపాటు ఉన్నప్పుడు మనం దెబ్బతీయడం, అటువంటి ఒక స్ట్రాటజీని జగన్ చేయగలిగాడు. అది చేయగలిగాడంటే నేషనల్ లెవెల్లో మోడీ ఆశీర్వాదం ఉంది కాబట్టి చేయగలిగాడు అనేది అందరికీ తెలిసిన విషయమే. మోడీ కానీ లేకపోతే అమిత్ షా కానీ వద్దనుకుంటే చంద్రబాబు చేస్తుండే. మేబీ వాళ్ళు ఒక టెస్ట్ చేసినట్టుగా కనబడుతుంది మనకి, ఇతను అరెస్ట్ చేస్తే ఎలా ఉండొచ్చు ఏంటి అనేది. ఒక దాంట్లో కొంతవరకు తెలుగుదేశం సక్సెస్ అయింది. అంటే అన్ని రోజులు కూడా ఏదో ఒక కార్యక్రమం చేయించడం, రెండోది లోకేష్ ఢిల్లీలో కూర్చొని లీగల్ టీంతో మాట్లాడడం, దీనివల్ల మళ్ళీ వాళ్ళకి కంప్లీట్గా కమాండ్ వచ్చినట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కేసుల్లో కొంత టెన్షన్ ఉండింది, అవుతుందా లేదని. అంటే చంద్రబాబు టెన్షన్ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆయనకి ఐడియా ఉండొచ్చు ముందే, అంటే ఈ కేసులో మనకి బెయిల్ వచ్చే అవకాశం ఉందో లేదనేది ఆయనకి అర్థం అవ్వచ్చు. బట్ ఓవరాల్గా అయితే ఈ మూడు కేసుల్లో కూడా క్లియరెన్స్ వచ్చేసింది. ఆల్రెడీ స్కిల్ డెవలప్మెంట్లో ఆయనకి రెగ్యులర్ బెయిల్ ఉంది కాబట్టి ఇప్పుడు సిఐడి కూడా పెద్ద దూకుడు తగ్గించినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే లోకేష్ని మళ్ళీ ఏమీ విచారణకు పిలవలేదు. సో ఈ కేసులో కొల్లు రవీంద్ర కూడా లిక్కర్ కేసులో ఆయనకు కూడా ముందస్తు బెయిల్ వచ్చింది. ఓవరాల్గా నాకు తెలిసి తెలుగుదేశం లీడర్లని ఇక ఈ ఎలక్షన్ టైంలో ఆయన మళ్ళీ కేసులు పెట్టడం, జైళ్ళకు పంపించడం అనేది జనరల్గా అయితే చేయకపోవచ్చు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఒకవేళ చే జగన్ చేసినా కూడా కోర్టులు అనుమతించకపోవచ్చు. ఎందుకంటే ఒకవేళ సుప్రీంకోర్టులో కానీ క్వాష్ పిటిషన్ డిస్మిసల్ అయితే అప్పుడు చంద్రబాబుకి ఇబ్బంది. అప్పుడు ఏంటంటే లీగల్గానే ఈయన తప్పు చేసిన అంటే ఆ చట్టం వర్తించదు కాబట్టి అరెస్ట్ చేయడంలో తప్పు లేదని ఇచ్చేసినట్టు అవుతుంది. అప్పుడు రిమాండ్ రిపోర్ట్కి వ్యాలిడిటీ వస్తుంది. సో ఒకవేళ చంద్రబాబు వేసిన పిటిషన్కి అనుకూలమైన తీర్పు వచ్చి క్వాష్ చేస్తే రిమాండ్ రిపోర్ట్ని, అప్పుడు ఇంకా కంప్లీట్గా దా దాన్ని ఎలక్షన్ క్యాంపెయిన్గా కూడా చంద్రబాబు వాడుకుంటారు. అంటే ఏమీ లేకుండా నన్ను కేవలం వేధింపుల కోసమే పెట్టాడని. ఇప్పుడేమంటే అంత స్ట్రాంగ్గా చెప్పలేరు, ఎందుకంటే మొత్తం జగనే చేయలేదు కదా కోర్టు. ఇప్పుడు కోర్టు బెయిల్ ఇచ్చింది, జగన్ అడ్డుపడలేదు కదా, అప్పుడు కూడా కోర్టే కదా రిమాండ్కి పెట్టింది అనే వెర్షన్ని వైసీపీలో వైసీపీ వాళ్ళు తీసుకొస్తున్నారు. సో ఈ ఇంకొక వైపు సిఐడి చంద్రకాంత్ షాని అక్కడ అప్రూవర్గా మారడానికి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. మరి వాళ్ళు నిజంగానే అతన్ని సీరియస్గానే ముందుకు తీసుకెళ్ళి ఆ కేసులో మళ్ళీ చంద్రబాబుని ఏమైనా అరెస్ట్ చేయడానికి పిటిషన్ వేస్తారా కోర్టులో? ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కోర్టు పర్మిషన్ లేకుండా అయితే చంద్రబాబుని అరెస్ట్ చేసే పర్మిషన్ లేదు, పరిస్థితి లేదు. ఒకవేళ కోర్టులో పిటిషన్ వేసినా కూడా కోర్టులు కూడా అనుమతి ఇచ్చే అవకాశం కనబడదు. ఒకవేళ కింద ఏసీబీ కోర్టు ఇచ్చినా అరెస్ట్ చేయాల్సిందే అని ఇమీడియట్గా హైకోర్టు అయితే దాన్ని అడ్డుకునే పరిస్థితి కనబడుతుంది. ఆ రకంగా చంద్రబాబుకి ఇది ఒక రకంగా మంచి ఊరట అని చెప్పాలి. ఆయన ఇప్పుడు రెట్టించిన ఉత్సాహంతో జనంలోకి వెళ్తాడు. అయితే కోర్టు ఒకే ఒక కండిషన్ మాత్రం పెట్టింది, అదేంటంటే ఈ కేసుల గురించి మీరు ఎక్కడ మాట్లాడకూడదని. సో ఈ కేసులో ఆయన మాట్లాడు కానీ జనరల్గా ఆయన మాట్లాడతాడు, కేసులు పెట్టి ఇరికిస్తున్నారు, నన్ను నన్ను కూడా వేధించారు అనేది ఆయన నెరేటివ్ జనంలోకి తీసుకెళ్లకుండా ఉండడు. ఎందుకంటే అది వాళ్ళకి ప్లస్ పాయింట్ కాబట్టి. ఈ వయసులో నన్ను జగన్ వేధిస్తున్నాడు అన్న నెరేటివ్ని తీసుకెళ్తారు ఖచ్చితంగా. ఆయన మాట్ ఆయన ఏదైతే మాట్లాడకూడదన్నారో దాన్ని లోకేష్ కానీ మిగతా వాళ్ళు, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు మాట్లాడతారు. చంద్రబాబుని అక్రమ కేసుల్లో విరికించి అక్రమంగా జైలుకి పెట్టారు అన్న విషయాన్ని వాళ్ళు తీసుకెళ్తారు. కాకపోతే ఇంతకుముందు వ్యవస్థలతో కుమ్మక్కయ్యారు అని వైసీపీ వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు ఆరోపించారు. ఇప్పుడు ఆరోపణ చీకిపోవచ్చు, ఎందుకంటే అదే వ్యవస్థలే కదా ఈయనకి ఇప్పుడు బెయిల్ ఇచ్చింది. సో మరి అదే వ్యవస్థలో జగన్తో కుమ్మక్కై అంటే బెయిల్ ఎలా వచ్చిండేది అనేది జనము అనుకుంటారు. కాబట్టి ఆ ఆస్పెక్ట్ని వీళ్ళు జనంలోకి తీసుకెళ్ళ వెళ్ళకపోవచ్చు అనమాట. ఏదేమైనా ఓవరాల్గా చూసుకున్నప్పుడు చంద్రబాబుకి ఇది ఒక ఊరట అని చెప్పొచ్చు. దీని తర్వాత ఇప్పుడు ఎంత అగ్రెసివ్గా జనంలోకి ఆయన వెళ్తారనేది చూడాలి. ఎందుకంటే బిగినింగ్లో ఆయన జైలు తర్వాత కూడా హాస్పిటల్లో ఉండడం, తర్వాత ఇతర కారణాల వల్ల దాదాపు కంప్లీట్గా మూడు నెలల పాటు ఆయన జనంకి దూరం అయ్యారు. జగన్ ఆ మేరకు సక్సెస్ కాగలిగాడు. బట్ దానివల్ల సింపతి చంద్రబాబుకి ఎంత వచ్చిందనేది మనం ఖచ్చితంగా అయితే చెప్పలేం, కానీ ఎంతో కొంత వచ్చిందనేది అయితే కూడా వాస్తవం.